Hi, hello, namaste. Welcome to E6 News. This is Priya.
జయంతి సందర్భంగా బంజారా సోదరులకి, సోదరీమణులకు భారతదేశం యావత్తు ఈరోజు సద్గురు సంత్ సేవాలాల్ గారి జయంతి చాలా ఘనంగా జరుపుకుంటున్నారు. ఈ సంత్ సేవాలాల్ జయంతి గారు దాదాపు 200 పైకి చిలుకు సంవత్సరాల జయంతి. ఆనాటి నుంచి బంజారా యొక్క వాళ్ళు ఎలా జీవన విధానం బతకాలి, వారి ఆచార వ్యవహారాలు ఎలా ఉండాలనే విషయంలో చాలా క్లారిటీగా చెప్పడం జరిగింది. ఎటువంటి బంజారాలు కానీ మద్యపానం తీసుకురావద్దు, అహింసకు దూరంగా ఉండాలి. అదేవిధంగా ఈ జాతి అంతా ఒక యూనిటీగా ఉండాలి. స్ట్రెంగ్త్ ఫర్ యూనిటీ అనే నినాదంతో గోర్ ఏక్ వాత్ ఏక్ సాత్ అంటే ఒకే బోలి, ఒకే మాట, ఒకటే బాట ఉండాలని ఒక గొప్ప సందేశాన్ని ఇచ్చిన మా జాతి ఆది గురువు. కానీ ఆ రోజు రాజస్థాన్ నుంచి వచ్చినప్పుడు ఈ బంజారాలకు కేవలం గోవులే ఆస్తిగా ఉండేది. ఆ గోవుల ద్వారా సరుకులు రవాణా చేసుకుంటూ ఊరు ఊరు వాడ వాడ తిరుగుకుంటూ ఆ గోధూళి నుంచి దారి ఏర్పడి ఆ దారి ఈరోజు జాతీయ రహదారిగా మారడానికి కారణం బంజారాలు వాళ్ళు ట్రాన్స్పోర్టింగ్ వ్యవహారంలో జరగడం వల్లనే ఈరోజు ఒక దేశానికి మార్గదర్శకంగా నిలిచినటువంటి శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ గారి పుణ్యాన్ని ఆనాడు వారు ఏర్పరిచిన దారి ఈనాడు జాతీయ రహదారిగా మారింది అనటంలో అతిశయోక్తి లేదని మనవి చేస్తున్నారు. ఈ సేవాలాల్ మహారాజ్ గారు ఒక బంజారా జాతి గురించే కాదు, సర్వ మానవాళి సేవలు పునరంకితం కావాలని గొప్ప సందేశాన్ని సమస్త మానవాళికి అందించినటువంటి మహానుభావుడు. కావున బంజారా జాతిలో అటువంటి మహనీయుడు పుట్టడం వల్లనే వారిని ఆదర్శంగా తీసుకొని ఈరోజు బంజారా జాతి సంఘటితంగా ఏర్పడి వారి జయంతిని చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈసారి మొట్టమొదటిసారిగా అందరి ఉద్యోగస్తులకు స్పెషల్ క్యాజువల్ లీవ్ ఇచ్చి సేవాలాల్ జయంతిని ఘనంగా జరుపుకోండి అని చెప్పి ప్రభుత్వం కూడా సహకరించినందుకు ప్రభుత్వం వారికి నేను కృతజ్ఞతాభివందనాలు తెలియపరచుకుంటున్నాను. అందుకనే ఆ స్పెషల్ లీవ్ ఇవ్వటం వల్ల ఈరోజు మా వాళ్ళతో కలిసి ఒక సద్గురు సేవాలాల్ జయంతిని జరుపుకునే అవకాశం దొరికినందుకు మీడియా బ్రదర్స్ అందరికీ, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు, కృతజ్ఞతాభివందనాలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మా భాషలో ముందుగా రామ్ రామ్ అని అంటారు. ఒక రామ్ రామ్ అంటే చాలు, యజ్ఞ యాగాలు అవసరం లేదు, దేవుని నామస్మరణ ఉంటే చాలు ఈ కలియుగంలోనే. దానికి బంజారా జాతి మచ్చుతునగా ఉందని నేను ఘంటాపథంగా చెప్తున్నా. రామ్ రామ్ అనే పదాన్ని విడితీసి, సంస్కృతం నుంచి విడదీస్తే 108 అక్షరాలు వస్తాయి. అందుకనే కలియుగంలో నామస్మరణ చాలు అని పెద్దలు అన్నారు. కాబట్టి మా వాళ్ళు ఒకరొకటి పలకరించేటప్పుడు రామ్ రామ్ అనే ఒక సంస్కృతిని, సాంప్రదాయాన్ని ఈరోజు ఈ బంజారా జాతి భారతదేశానికి ఇచ్చింది అనడంలో నేను సగర్వంగా చెప్పుకుంటున్నాను. కాబట్టి ఈ సందర్భంగా సేవాలాల్ జయంతి మహారాజ్ సందర్భంగా వారి ఆశయాలను, వారి అడుగుజాడల్లో వారు చెప్పిన విధంగా మేము నడుచుకుంటే బంజారా జాతి తొందరగా ఇంకా ముందుకెళ్ళి భవిష్యత్తుకి అన్ని రంగాల్లో, అన్ని ఉద్యోగాలలో పోటీ పడడానికి సిద్ధంగా ఉంటారు. వారి ఆచరణ, సేవాలాల్ మహారాజ్ గారి ఆచరణను, వారి యొక్క నియమావళిని పాటిస్తే చాలా అదొక జాతికి గొప్ప వరమని సేవాలాల్ జయంతిని జరుపుకోవడం మా జాతిని మేము గౌరవించుకునేటనని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై బంజారా, జై భారత్.
స్థానిక ఇన్స్పెక్టర్ గారు రాఘవేంద్ర సార్కి మన బంజారా లంబడోల రామ్దాస్ తేజ సార్ బంజారా సంస్కృతి సంప్రదాయంలో. Hello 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 hello. ఈరోజు సేవాలాల్ జయంతి ఉత్సవం సందర్భంగా.